కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలంమధు గెలుపు కోసం పటాన్ చెరువు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ ఇంటింటి ప్రచారం చేపట్టారు పటాన్ చెరువు నియోజకవర్గం పరిధిలోని రామచంద్రపురం నూట పన్నెండు డివిజన్ బండ్లగూడ గ్రామంలో కార్యకర్తలతో కలిసి ఇంటింటి ప్రచారం చేశారు మరియు పటాన్ చెరువు ముదిరాజ్ భవన్లో కాంగ్రెస్ నాయకులు మరియు కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు అనంతరం వారు మాట్లాడుతూ మెదక్ నుండి ఎంపీగా ఇందిరాగాంధీ చేసి ఎంపిగా గెలిచి మనకందరికీ బీడీఎల్ ఓడిఎఫ్ బీహెచ్ఈల్ చిన్నవి పెద్దవి పారిశ్రామలను మరియు బీదవారికి పంటలు పండించుకోవడానికి భూములను ఇల్లు లేని వారికి అంబేద్కర్ కాలనీ వెంకటేశ్వర కాలనీ బండ్లగూడ నాగులమ్మ గడ్డలలో ఇళ్ల స్థలాలు మరియు ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వడం జరిగింది తొమ్మిది సంవత్సరాలలో బీఆర్ఎస్ పార్టీ పరిపాలించిన తర్వాత వాళ్లు మనకు కొత్తగా ఇచ్చింది ఏమీ లేదు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీ పథకాలలో మహిళలకు ఉచిత బస్సు రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితం పన్నెండు రూపాయలు గ్యాస్ సిలిండర్ ధర ఉండగా అందరికీ ఐదు రూపాయలకు అందిస్తున్నాడు మిగతా మూడు గ్యారంటీ పథకాలను అనుకోకుండా వచ్చిన ఎంపీ ఎలక్షన్లు రావడంతో ప్రజల దగ్గరికి తీసుకురాలేకపోతున్నాము మీరెవరు అభయపడొద్దు ఖాళీ స్థలం ఉన్నవారికి ఐదు లక్షల రూపాయలు రైతు రుణమాఫీ ఆరోగ్యశ్రీ కింద పది లక్షల రూపాయల వరకు వైద్యం చేయించుకోవచ్చు బండ్లగూడ గ్రామంలో ఇళ్లమీద నుండి వెళ్లే హైటెన్షన్ వైర్లను తొలగించడం కబ్జాలు చేసే గుండాల బారిన పడకుండా చూసుకునే బాధ్యత మాది అని కాంగ్రెస్ పార్టీ ఒకసారి ప్రజలకు మాటేస్తే మాటమీదే ఉండే పార్టీ మీరందరూ ఒకసారి ఆలోచించుకోవాలి మన బీసీ బిడ్డ మధు బలుగు బలహీన వర్గాలకు చెందినవాడు అన్నా అని పిలిస్తే నేను మీకు ఉన్నాని ధైర్యమిచ్చే మనిషి మన ప్రాంతం బిడ్డ పటాంచరు నియోజకవర్గంలోనే కాదు తెలంగాణ రాష్ట్రంలోనే అందరూ గుర్తుపడుతున్న స్థాయిలో ఉన్న మధు కాంగ్రెస్ ప్రభుత్వం అధిష్టానం నీలం మధుకు మెదకెంపి అభ్యర్థిగా అవకాశమిచ్చింది మీరందరూ సొంత బిడ్డ అనుకుని భారీ మెజారిటీతో గెలిపియాలని ప్రజలందరికీ చేతులు జోడించి వేడుకున్నారు ఈ కార్యక్రమంలో రామచంద్రపురం పట్టణ అధ్యక్షుడు ఈశ్వర్ సింగ్ మావీన్ గౌడ్ మైనారిటీల పెద్ద అభిభాయ్ బండ్లగూడ మాజీ సర్పంచ్ జయమ్మ పటాంచెరు పట్టణ అధ్యక్షుడు కొల్కూరి నరసింహారెడ్డి మాజీ జడ్పిటిసి మాణిక్య ముదిరాజ్ పెట్టయ్య ముదిరాజ్ ಚಿನ್ನ ಮುದಿರಾಜ್ ಸಿಐಟಟಿಯಯು ಜಿಲ್ಲಾ ನಾಯಕರು ವಾಜದಲಿ ಮಾಜಿ ಎಂಪಿಟಿ ಗೋಪಾಲ್ರೆಡ್ಡಿ ರಾಜ್ರೆಸ್ ಸೀನಿಯರ್ ನಾಯಕುಲು ಸಂಜೀವ್ ಕುಮಾರ್ ಕುರ್ರ ಶ್ರೀನಿವಿ ಪದ್ಮ ಲಕ್ಷ್ಮೀ ಸುಜಾತ ಕಾಂಗ್ರೆಸ್ ನಾಯಕರು ಕಾರ್ಯಕರ್ತರು ಮಹಿಳೆಯ ತದಿತರು ಪಾಲ್ಗೊನ್ ఎక్స్పెసి మాలిక్యం కానీ మాట్లాడవలసింది అనుకుంటున్నాను మొదలు సభలో సభలో

اس نے جس کے لیمجی quest jeweکا ہے descript weet من سے شر ہے اس نے علیہ و worriesا Makل ini علیہ و سالی آجید لیمجیعت بنیان مجد اینجر

కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా వీళ్ళన్నీ పదంజలో అంబేద్కర్ గారిని 1914 ఎగరేంచి ఈ కాంగ్రెస్ పార్టీ కర ప్రవెంజలో డెవలప్మెంట్ ఏందంటే కాంగ్రెస్ పార్టీ బిఆర్ఎస్ వీరే చేయలేదు బిఆర్ఎస్ అప్పటి మన మొఖమే ఉన్న అసలు బీజేపీ అప్పటి ఇక బాడీ ప్రాధత్తుమొక ఆ మూడు సమస్యలల్ల గత పదేళ్ల నుంచి కూడా మనం చెప్తున్నాము మనం కాబట్టి అవి చేయలేకపోయినాము ఇప్పుడు అధికారంలో ఉన్నాము అన్ని కూడా కాటా శ్రీలన్న గారి ఆధ్వర్యంలో

సీనా మాట్లాడతా జోష్ వచ్చేసింది ముఖం నవ్వు వచ్చేసింది సీనా సీనా ఎలక్షన్ అయితే రాలు కూడా రాలేడు ఇప్పుడు ఏమో వచ్చిందా అంటారా తిరుగుతురా మళ్ళీ ఇప్పుడు దొంగలు కనీసం హై టెన్షన్ లైన్ తీయలేని వాళ్ళు నీళ్ళు ఇయ్యలేని వాళ్ళు తిరుగుతురా మొత్తం మన కబరస్తాను మన శ్మశాన కబ్జా చేసే వాళ్ళు అందరూ మంచి తిరుగుతురా మళ్ళా తిరుగుతురా మళ్ళా మాయా మాటలు చెప్తురా ఇంకా రాలేరా వచ్చిపోయారా వస్తారా వస్తారా వస్తారు ఇగ రేపు పోయి నేను వచ్చిపోయినా కదా వస్తారు ఇక మరి మీ అంత ఆగమాగం చేస్తారేమో అని చెప్పి వచ్చిపోతారు మళ్ళీ నాకు మాటలు చెప్పుకోవాలిగా తల్లి మీ అందరికి ఒకటే చెప్తా ఉన్నా మీ అందరు కూడా అనుకోవచ్చు మొన్న ఇద్దరు అందరు కూడా పోటీ వాడి ఇప్పుడు మళ్ళీ సిలంద వచ్చి మళ్ళీ చెప్తుండని చెప్పి మీ అందరూ కూడా ఇక్కడ ఒక డౌట్ ఉండొచ్చు కానీ నేను ఒకటే చెప్పిన ఓడినా గెలిచిన అధికారంలో ఉన్నా లేకున్నా కాంగ్రెస్ పార్టీ పుధానని జెండా వేసుకొని గాయలుగా వేసినాక మోసి కార్యకర్తలు కాపాడుకున్నటువంటి వ్యక్తి కాటా శ్రీనివాసంతో మీ అందరికి కూడా తెలుసు బాధలు వచ్చినా కష్టాలు వచ్చినా ఏదొచ్చినా ಮಾಲಕ್ಷನ್ <Sanye> ಎಲ್ಲ

మన ఫోటో పెట్టు మనందరికి తెలుసినటువంటి వీడా కాబట్టి మన నియోజకవర్గ సమంతసారి వీడా కాబట్టి మనందరం కూడా చేతు పూర్తి నీ కాలి స్పార్టిని యాచి దరించి ఈ పటాచే తీరునగలో వారి మెజారిటీ తోనే ఉంటాడంట వాసనలందరం గుర్తించాలని అనుకుంటున్నాను ఆశించే ఈ అంజనీ వాసనతోసే పార్టీ పరిగతంలో మరి సంవత్సరాల కంటే ముందున్నటువంటి